ఇది నేను చూపించేది మీకు బ్రెడ్ ఫ్రూట్ చెట్టు అనమాట. ట్రీ ఇది. ఇది కేరళలో ఉంటుంది అనమాట. కేరళ నుంచి మా సిస్టర్ తీసుకొచ్చిన, వెలంటీనా సిస్టర్ పెట్టారు. మేము చిన్నపిల్లలు అప్పుడు పెట్టింది. చూడండి ఎంత చిన్న మొక్క. నాకు అప్పుడు ఎంత వయసు ఉంటుందంటే 17, 17 సంవత్సరాలు అప్పుడు పెట్టిన మొక్క. నాకు 17 సంవత్సరాలు అండి. చూడండి ఎంత పెద్దది అయిపోయింది ఈ మొక్క. మా సిస్టర్ వాలెంటీనా పెట్టింది ఇది. చూడండి చాలా పెద్దది అయిపోయింది. దీనికి నేను ఎప్పుడు నీళ్లు పోసేదాన్ని ఫ్రెండ్స్. ఇది కర్రీ చేసుకోవచ్చు, పగోడా వేసుకోవచ్చు, బజ్జీలు కూడా చేసుకోవచ్చు. మన ఛానల్లోనే బ్రెడ్ ఫ్రూట్ బజ్జీ చేశాను ఫ్రెండ్స్. దీనికి నేను రోజు నీళ్ళు పోసేదాన్ని. ఈ చెట్టు మాత్రం ఇదిగోండి, దాని పిలకలు అనుకుంటా, దాని బిడ్డలు అనుకుంటా అవి, ఆ పెద్ద చెట్టు బిడ్డలు అవి. చూసారా ఫ్రెండ్స్, ఇది అనమాట మా నవ్వు చెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇది వామాకు ఫ్రెండ్స్. ఇదిగోండి బజ్జీలు వేసుకోవచ్చు, వామాకు బజ్జీలు వేసుకోవచ్చు. ఎంత బాగుందో, కమ్మటి వాసన వస్తుంది. ఇదిగోండి మందారాలు. మందారాలు చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాయో. దేవుడు పూజ చేసుకునేవాడు ఖచ్చితంగా మా గార్డెన్లో మాత్రం అన్ని పూలు ఉంటాయి. ఇది నిమ్మ చెట్టు. ఇవన్నీ చిన్న బిడ్డలు నేనున్నప్పుడు, పెద్దవి అయిపోయినాయి. ఇది మాకు కనకాంబరం తోట. కనకాంబరాలు అయితే లేవు, అవి కనకాంబరాలు. మా గ్యాస్ రూమ్, ఈ గ్యాస్ రూమ్లోకి వచ్చి గ్యాస్ పెట్టాలంటే చిన్నప్పుడు భయపడేదాన్ని. ఇది మా గ్యాస్ రూమ్. ఇది పచ్చిమిర్చి చూడండి, ఇది పచ్చిమిర్చి తోట చూడండి. పప్పాయాలు అండ్ హొయ్ నాకు భయంగా ఉంది సామే, పాము ఉంటుంది, పాములు ఉంటాయి. మాకేంటంటే ఎక్కువ మొక్కలు పెట్టుకుంటాం కదా. షు ఇట్లాగనమాట ఫ్రెండ్స్. ఇది అదో పప్పాయాస్, అది పనస చెట్లు అనమాట. ఇది మామిడి, అది మామిడి అనమాట. ఇంకా లోపలికి నేను వెళ్ళలేను ఫ్రెండ్స్. ఇంత మటుకు 2 వీడియోలు అయితే పెడుతున్నా. ఒకటి ఇదిగోండి పచ్చిమిరపకాయలు చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు, మిరపకాయలు బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఎంత గ్రీన్గా ఉంది గార్డెన్ అంటే ఎంత. నేనైతే రోజు ఏం చేసేదాన్ని తెలుసా ఫ్రెండ్స్, మధ్యాహ్నం నా డ్యూటీ అవ్వంగానే ఒక రౌండ్ వేసేసేదాన్ని. అప్పుడు నాతో ఒక మామ ఉండేది, ఆ మామని తీసుకుని ఒక రౌండ్ వేసేదాన్ని.
నాకు ఎంత లవ్ అంటే గార్డెన్ అంటే అంత లవ్ ఫ్రెండ్స్. నాకులాగా ఎంతమందికి గార్డెన్ అంటే ఇష్టమో కామెంట్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, ఉంటా friends. Like and share, subscriber friends, please. Bye friends.